బైబిల్లోని జీవవృక్షం కేవలం ఒక చెట్టు మాత్రమే కాదు, దేవుడు మీరు ఎలా జీవించాలని కోరుకుంటున్నాడో దానికి గుర్తు. మొదటి కీర్తన మూడో వచనంలో చెప్పినట్లు మనం కూడా నీటి కాలువల యోరన నాటబడిన చెట్టులా జీవించవచ్చు. ఆ వాగ్దానం పరిశుద్ధుల కోసం మాత్రమే కాదు, ప్రభువులో నాటబడిన ప్రతి ఒక్కరి కోసం. మీరు క్రీస్తుని అంగీకరిస్తే మీరు ఇప్పటికే ఆ జీవపు ఊటలో కలపబడ్డారు. మీ జీవితం ఫలభరితంగా మారగలదు. జీవవృక్షం అనేది భవిష్యత్తులో వచ్చే ఒక ఆశ మాత్రమే కాదు, అది ఇప్పుడు దేవునికి దగ్గరవ్వడానికి మనకు ఇవ్వబడిన పిలుపు. ఆ జీవవృక్ష ఫలాన్ని పొందే హక్కు మనకు ఎలా వస్తుంది? మన క్రియల వల్ల కాదు, విశ్వాసం ద్వారా. యేసయ్య మన కోసం చనిపోయి తిరిగి లేచాడని నమ్మడం ద్వారా, మన జీవితాన్ని ఆయనకు సమర్పించుకోవడం ద్వారా. యోహాను సువార్త పదిహేనవ అధ్యాయము ఐదవ వచనంలో యేసయ్య అన్నట్లు, ద్రాక్షావల్లిని నేను, తీగలు మీరు. ఎవడు నా యందు నిలిచియుండునో, నేను ఎవని యందు నిలిచియుందునో వాడు బహుగా ఫలించును. నాకు వేరుగా ఉండి మీరేమియూ చేయలేరు. ఆ జీవవృక్షం యొక్క జీవం క్రీస్తు ద్వారా మనలోనికి ప్రవహిస్తుంది. ఆయనలో మనం కేవలం బ్రతకడం కాదు, ఫలభరితంగా జీవిస్తాం. పరిశుద్ధ గ్రంథం ఒక తోటలోని చెట్టుతో మొదలై పరలోకంలోని మహిమగల చెట్టుతో ముగుస్తుంది. ఆ రెండు చెట్ల మధ్య ఒక శిలువ మ్రాను నిలబడి ఉంది. అక్కడ పాపం ఓడిపోయింది. దేవుని దగ్గరికి వెళ్లే దారి మళ్లీ తెరుచుకుంది. ఇప్పుడు ఆ పిలుపు మనందరి కోసం వేచి ఉంది. మీరు ఇక దేవునికి దూరంగా బ్రతకాల్సిన అవసరం లేదు. మీరు తిరిగి రావచ్చు, పశ్చాత్తాపపడి జీవాన్ని పొందవచ్చు, సమృద్ధి అయిన జీవాన్ని, నిత్య జీవాన్ని పొందుకోవచ్చు. యోహాను సువార్త పదవ అధ్యాయము పదవ వచనంలో యేసయ్య ఇలా అన్నాడు, గొర్రెలకు జీవము కలుగుటకును అది సమృద్ధిగా కలుగుటకును నేను వచ్చితినని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. అలాగే ప్రకటన గ్రంథము ఇరవై రెండవ అధ్యాయము పదిహేడవ వచనంలో ఇలా ఉంది, ఆత్మయు పెండ్లి కుమార్తెయు రమ్ము అని చెప్పుచున్నారు. వినువాడును రమ్ము అని చెప్పవలెను. దప్పిగొనిన వానిని రానిమ్ము, ఇచ్చయించు వానిని జీవజలములను ఉచితముగా పుచ్చుకొననిమ్ము. ఈ జీవం ఉచితమే, కానీ దానికోసం యేసయ్య తన ప్రాణాన్నే వెలగా చెల్లించాడు. ఆ జీవవృక్షం ఇప్పుడు మన కోసం ఎదురుచూస్తుంది. జీవవృక్షం యొక్క సారాంశం ఆదికాండంలోనే ఆగిపోయిన నిర్బంధించబడిన కథ కాదు. అది భవిష్యత్తులో మనకు రాబోయే నిత్యజీవానికి, మన పరలోకపు గృహానికి గుర్తు. ఆ జీవవృక్ష ఫలాన్ని తినే హక్కును పొంది ఆ పరలోకపు పట్టణంలో దేవునితో కలిసి జీవించడానికే మనం పిలువబడ్డాం. కానీ ఆ పట్టణంలో మనం ఎలా ప్రవేశిస్తాం? ఆ జీవవృక్ష ఫలాన్ని మనం ఎలా అందుకుంటాం? ఒకే ఒక్క మార్గం ఉంది.